ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తర్వాత నవ్యాంధ్రలో కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు తడవలు సీఎంగా పనిచేశాడు. నవ్యాంధ్రలో కూడా ఇప్పుడు రెండో తడవ సీఎంగా ఉన్నాడు. ఆయన ఒక ఇండియా టుడే సర్వే ఒక సర్వే చేస్తే దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి అత్యంత జనాదరణ కలిగిన నాయకుల్లో మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎందుకు జనాదరణ కలిగిన సీఎంలో మూడో స్థానంలో ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే విజన్, ఒక పెట్టుబడి. ఎక్కడున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు నవ్యాంధ్రలో ఉండొచ్చు కావచ్చు, తెలంగాణలో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారి యొక్క గుర్తు వస్తుంది. హైటెక్ సిటీ కావచ్చు, రింగ్ రోడ్లు కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, మెట్రో కావచ్చు, హైదరాబాద్లో ఉండే రోడ్లు కావచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజన్, అభివృద్ధి ప్రతి ఒక్కటి గుర్తించుకుంటారు. ఇప్పుడు కూడా తెలంగాణలో ప్రజాదరణ నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఎదుగుతున్నారు. జనాలలో అదో చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇట్లా డెవలప్ చేస్తారు, అట్లా చేస్తారు అనేది కూడా ఇక్కడ కూడా తెలంగాణలో అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పెట్టుబడులు పెట్టడానికి ఎంతటికైనా మొండి. ఆ పెట్టుబడి ఇది రావాలంటే రావాల్సింటే హైదరాబాద్లో చూడండి, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఈ మొత్తం ఇన్ఫో పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు హైదరాబాద్. ఈ పొద్దు IT రంగం ఇంత ఇంతమంది ఉద్యోగులు వస్తున్నాయి, IT రంగం డెవలప్మెంట్లో ఉంది అంటే తెలంగాణలో దానికి చంద్రబాబు నాయుడు గారే ముఖ్య కారకులు. తర్వాత వచ్చిన సీఎంలు కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు. ఎందుకంటే ఇత్తనం నాటారు, ఆ చెట్టును పెంచుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అట్లా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇత్తనాలు నాటేసిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ చెట్లు నరికేస్తా వచ్చినాడు. ఎందుకంటే అమరావతిని డెవలప్ చేద్దాం, ముందుకు వెళ్దామని చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అమరావతిలో ఉండే మొక్కలన్నీ కొట్టేసి అమరావతి లేకుండా చేద్దామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కానీ తెలంగాణలో అట్లా లేదు. ఏ సీఎం చేసినా కూడా, ఇప్పుడు కేసీఆర్ చేసిన పెట్టుబడులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రోత్సహిస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి హైదరాబాదు మంచి డెవలప్మెంట్కు పోతుంది. కానీ అమరావతి డెవలప్మెంటు చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ఎంత ట్రై చేసినా ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇబ్బంది పెట్టి డెవలప్మెంట్ లేకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతి మీద మళ్ళీ చూపించి దాన్ని ముందుకెళ్తూ అమరావతి ఏకైక రాజధాని అని మన చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అట్లా అందుకని ఇప్పుడు ఉండే సీఎంలలో కూడా మొత్తం సీఎంల్లో కూడా సీనియర్ అనుభవం ఉన్న సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారే. అత్యంత జనాదరణ కలిగిన సీఎంలతో చూసుకుంటే మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తొలి రెండు స్థానాల్లో యోగి, మమత ఉన్నారు. గత సర్వేలో చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఐదో స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు చూడండి, ఇప్పుడు మూడో స్థానానికి వచ్చేసారు. ఏమిటంటే ఆయన యొక్క విజన్, ఆయన చేస్తున్న పని మన ఇండియా టుడే సర్వేలో చెప్పారండి. ఎందుకు ఆయన చూస్తా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకోండి, విశాఖపట్నంలో IT రంగాన్ని చాలా కంపెనీలు అండి తీసుకొస్తున్నారు, అమరావతిని డెవలప్ చేసుకుంటూ పోతున్నారు. ఒకప్పుడు అమరా ఆంధ్రప్రదేశ్ అంటే చూడాలంటే కూడా ఏంది అనేవాళ్ళు, కానీ ఈ పొద్దు చూడండి ఎట్లా అమరావతి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, డెవలప్ దీంట్లో ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం పరుగులు పెట్టిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అతను ఇప్పుడు ఉన్న సీఎంల్లో ఎవరితో అయినా చూసుకుంటే చాలా ఇరవై ఎనిమిది దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల సీఎంల పనితీరుపై ఈ సర్వే చేసింది. మొత్తము ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల సీఎంల మీద సర్వే చేస్తే మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చింది. మొదటి పేర్లు ఏమో ఆదిత్యనాథ్, రెండో పేర్లు మమతా బెనర్జీ గారు, మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఎనిమిది సీఎంల్లో రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో సర్వేలు చేస్తే మూడో స్థానాన్ని దక్కించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అంత ప్రజాదరణ నాయకుడు ఆయన. నాలుగు తడవల సీఎం అయినాడు అంటే నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఎంత చేసినా ఏ ప్రాంతాన్ని ఉన్నా ప్రాంతం అభివృద్ధి ఆయన కోరుకుంటాడే తప్ప ఇంకోటి కోరుకోరు. కానీ గిట్టనోళ్ళు ఆయన మీద ఎన్నెన్నో చెప్తూ ఉంటారు, అది చేయలేదు ఇది చేయలేదని. కాబట్టి వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో చెప్తూ ఉంటారు. వాళ్ళ పేపర్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ టీవీలలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు దుమ్మెత్తు పోస్తూ ఉంటారు. అది చేయలేదు, ఇది చేయలేదు, ఇట్లా చేసేస్తున్నాడు, అట్లా చేస్తున్నారు. వాళ్ళు ఐదేళ్ళు అవకాశం ఇస్తే ఒక రాజధాని ప్రాంతాన్ని డెవలప్ చేయలేకపోయారు. ముందు అది మీరు కూడా గుర్తించుకోవాలా. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా లేదు. కడప చూసినా కూడా కడప పులివెందులకు కూడా చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చారు. మొన్న చూస్తే కుప్పానికి నీళ్ళు ఇచ్చారు. ఎందుకంటే అతని ప్రాంతము ఏది అని లేదు, ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలా అనేదే చంద్రబాబు నాయుడు గారు. అందుకనే అమరావతి రాజధాని కావాలి, చదువుకుండే పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మనకంటూ ఒక రాజధాని కావాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే కృషి చేస్తున్నారు. దీని మీద కొంతమంది వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు ఇలాంటోడు, అమరావతి మునిగిపోతుంది, అమరావతిలో వేసులు ఉండారు, అదే కమ్మోల రాజధాని అని చెప్పి రకరకాల పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లేదు. ప్రజలు తీర్పిచ్చారు. అమరావతి డెవలప్మెంట్ కావాలి, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రకు ఒక రాజధాని కావాలంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఈ నవ్యాంధ్ర రాజధాని డెవలప్మెంట్ చేసుకుంటూ, అమరావతిని డెవలప్ చేసుకుంటూ, విశాఖపట్నంలో IT రంగాన్ని అప్ చేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టు కట్టుకుంటూ, సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. ఇంకా ఈ సర్వేలో చూ చూసుకుంటే దేశంలో అత్యంత జనాదరణ కలిగిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు మూడో స్థానంలో నిలిచారు. దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల సీఎంల పనితీరుపై ఇండియా టుడే సంస్థ నిర్వహించిన ఈ సర్వేలో ఫలితము వెలుగు చూపింది. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ థర్టీ సిక్స్ శాతం జనాదరణతో మొదటి స్థానంలో నిలవగా, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ శాతంతో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ రెండో స్థానంలో, సెవెన్ పాయింట్ త్రీ శాతం జనాదరణతో చంద్రబాబు తృతీయ స్థానంలో ఉన్నారు. Bihar C M Nitish Kumar four point three శాతంతో నాలుగో స్థానంలో, Tamil Nadu C M M K Stalin three point eight శాతంతో ఐదో స్థానంలో నిలిచారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన ఇదే సర్వేలో చంద్రబాబు ఐదో స్థానంలో ఉన్నారు. ఇండియా టుడే రెండు వేల ఒకటి నుంచి ఏడాదికి రెండుసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుపై దేశ ప్రజల అభిప్రాయాలను తెలుసుకుంటూ వస్తుంది. సంవత్సరానికి రెండు తడవలు ఈ సర్వే చేస్తుంది. ఈ సర్వే చేసుకుంటూ పోతే ఇంతకుముందు చేసిన సర్వేలో చంద్రబాబు నాయుడు గారు ఐదో స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ఫిబ్రవరిలో ఇప్పుడు చేసిన సర్వేలలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు మూడో ప్లేస్కి వచ్చారు. జనాదరణ కలిగిన నాయకుల్లో మూడో స్థానం సంపాదించుకున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన జనాల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు, ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు. ఏ రోజన్నా చూసుకోండి, జనంలో ఏదో కార్యక్రమంలో చేసుకుంటూ జనం కోసం తను ఉన్నట్టు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉంటారు. అందుకే అత్యంత జనాదరణ కలిగిన సీఎంల్లో మూడో స్థానంలో నారా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.